My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
Hi friends, my voice channel ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. రైలు టికెట్ ఎలా తీసుకోవాలి, మొబైల్లోనే మీరు కన్ఫర్మ్ టికెట్ ఎలా పొందవచ్చు అనేదే ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాం. IRCTC government వెబ్సైట్లో ఆన్లైన్లో మనం ఈ రైలు టికెట్లు తీసుకోవచ్చు. ఆన్లైన్లో IRCTC వెబ్సైట్లో టికెట్లు తీసుకోవాలంటే ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, అదేవిధంగా కన్ఫర్మ్ టికెట్ పొందేందుకు కొన్ని చిట్కాలు, స్లీపర్ కోచ్లో టికెట్ తీసుకున్న ఏసీ కోచ్లో ప్రయాణించేందుకు ఆ టికెట్ని అప్గ్రేడ్ చేసే చిట్కాలు చూపించబోతున్నాం. మొదటిసారి చూస్తున్న ప్రేక్షకులు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోను చివరి వరకు చూస్తే మీకు అన్నీ అర్థమవుతుంది. ఇప్పుడు మీ మొబైల్లో ప్లేస్టోర్ని ఓపెన్ చేసి IRCTC యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. లేదా ఇప్పుడు మీ మొబైల్లో గూగుల్ వెబ్సైట్ని ఓపెన్ చేసి IRCTC login అని టైప్ చేయండి. ఆ లాగిన్ టైప్ చేసిన తర్వాత కింద సెర్చ్లో కొడితే కింద మీకు IRCT website వస్తుంది. దాని మీద క్లిక్ చేయండి IRCT వెబ్సైట్ని. ఆ క్లిక్ చేసిన తర్వాత మీకు అక్కడ కింద బుక్ టికెట్ అని వస్తుంది. కానీ మనం బుక్ టికెట్ అంటే డైరెక్ట్ చేసుకోరాదు, ఎందుకంటే మనం లాగిన్ కావాలి. లాగిన్ కావాలంటే మన దగ్గర పాస్వర్డ్ లేదు కాబట్టి పాస్వర్డ్ ఉన్న వాళ్ళు అయితే గిట్ట లాగిన్ చేసుకొని టికెట్ బుక్ చేసుకోవచ్చు. కానీ కొత్తగా రైలు టికెట్ తీసుకోవాలనుకునేవారు ఆన్లైన్లో ముందుగా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్టర్ చేసుకునేందుకు అక్కడ రిజిస్టర్ బటన్ ఉంటుంది. ఆ రిజిస్టర్ కొత్త యూజర్ల కోసం ఉంటుంది. రిజిస్టర్ ఆప్షన్పై క్లిక్ చేయండి. రిజిస్టర్ ఆప్షన్పై క్లిక్ చేసిన తర్వాత మీకు basic details, personal details, address అనే మూడు ఆప్షన్లు వస్తాయి. దాని మీద ముందుగా పర్సనల్ డీటెయిల్స్లోకి వెళ్ళి, బేసిక్ డీటెయిల్స్లోకి వెళ్ళి మీ పేరు టైప్ చేసి, ఆ తర్వాత ముందుగా మీరు పేరు టైప్ చేయండి ఈ విధంగా. ఆ తర్వాత అక్కడ మీకు ఇచ్చిన దీనిలో లాంగ్వేజ్ కానీ పాస్వర్డ్ కానీ అక్కడ ఇచ్చిన డీటెయిల్స్ పూర్తిగా నింపండి. ఆ తర్వాత ముందుకెళ్ళండి.
మొబైల్ నంబర్ కూడా నింపండి.
మనం చూడొచ్చు, బేసిక్ డీటెయిల్స్ తర్వాత ఈ ఆప్షన్ వచ్చిన తర్వాత మళ్ళీ పర్సనల్ డీటెయిల్స్ నింపండి. పర్సనల్ డీటెయిల్స్లో కూడా మీకు అక్కడ ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ నింపేయండి. ఎందుకంటే ఆ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి IRCTలో ఇవన్నీ ఇంపార్టెంట్. ఇవి నింపిన తర్వాత మీకు డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, మిగతా విషయాలు అక్కడ ఉంటాయి. అవన్నీ నింపిన తర్వాత మీకు మళ్ళీ నెక్స్ట్ అనే బటన్ వస్తుంది, లేదంటే కంటిన్యూ అనే బటన్ వస్తుంది. ఆ బటన్ నొక్కి మీరు ముందుకెళ్ళొచ్చు. ఆ తర్వాత అడ్రస్ ఆప్షన్ వస్తుంది. మనం ఇక్కడ చూస్తున్నాము. ఇప్పుడు దీని తర్వాత మనము ఇక్కడ చూపిస్తాం మీకు. ఇక్కడ మీ అడ్రస్, చిరునామా మొత్తం నింపండి, ఎందుకంటే అన్నీ అవసరం ఉంటుంది రిజిస్ట్రేషన్కు. ఇది IRCTC website కాబట్టి ఏదైనా కూడా పూర్తిగా నింపిన తర్వాత ఆ తర్వాత మీకు రిజిస్టర్ చేసుకునే బటన్ వస్తుంది. అప్పుడు మీరు ఈ బటన్ నొక్కితే రిజిస్టర్ అయిపోతుంది. రిజిస్టర్ చేసుకున్న తర్వాత లాగిన్ అయ్యి మీకు అప్పుడు బుక్ టికెట్ అనే ఆప్షన్ వస్తుంది. దాని మీద మీరు ఎక్కడి నుంచి ఎక్కడ, ఇప్పుడు సపోజ్ CSMT అంటే ముంబై ఛత్రపతి శివాజీ టర్మినస్ ఫ్రమ్ అని ఆప్షన్స్ చేసుకొని ఆ తర్వాత 2 ఎక్కడికి వెళ్ళాలని ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను 2 ఇక్కడ కొడుతున్నాను, నిజామాబాద్ NZB అని కొడితే సరిపోతుంది. లేదంటే నిజామాబాద్ కొట్టినా అక్కడ వస్తుంది నిజామాబాద్ జంక్షన్ అని. ఇప్పుడు దాన్ని సెలెక్ట్ చేసుకొని డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ డేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం సర్చ్లోకి వెళ్తే అక్కడ డేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సర్చ్లోకి వెళ్ళండి. సర్చ్కి వెళ్తే ఏమేమి ట్రైన్స్ ఉన్నాయన్నది మీకు ఇక్కడ కనిపిస్తాయి. చూడండి, ఇక్కడ దేవగిరి ఎక్స్ప్రెస్ కనపడుతుంది మనకు. ఇప్పుడు మనం చూపించేది జనరల్ కోటాలో 4 నెలల వరకు, 4 నెలల ముందు ఈ టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఆప్షన్ స్లీపర్ కోచ్ ఎన్ని టికెట్లు ఉన్నాయి, ఏసీ కోచ్, ఏసీ ఎకనమీ, అదేవిధంగా second 2 tier AC, first class, ఈ విధంగా ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం కరీంనగర్ చూద్దాం. కరీంనగర్కు మరి కొన్ని 2-3 ట్రైన్లు ఉన్నాయి. ఇప్పుడు వేసవి సెలవులకు ప్రత్యేకంగా central railway, south central railway ప్రకటించింది. ఆ రైల్లో ఇప్పుడు టికెట్లు ఉన్నాయా లేదా మనం చూపెడదాం. ఇది కూడా జనరల్ కోటానే, మనం కొంచెం ముందుగా మనం ఇచ్చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూసినట్టయితే ఇప్పుడు కొట్టాము, ఇప్పుడు సర్చ్ చేస్తాం. సర్చ్ చేసిన తర్వాత ఇక్కడ కనబడుతుంది చూడండి, ఒకే ఒక్క ట్రైను. మనం చూసినట్టయితే ఇక్కడ కనబడింది కరీంనగర్ ట్రైన్ ఉంది. ఇందులో స్లీపర్ క్లోజ్ ఇప్పుడు 14 మే లేదు, కానీ 21 మేనైతే RSC ఉంది. అదేవిధంగా ముందటి ట్రైన్ కూడా అవైలబుల్ ఉంది. HYD అంటే హైదరాబాద్ సెలెక్ట్ చేసుకొని జనరల్ కోటాలోనే సెర్చ్ చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఏమేమి ట్రైన్లు కనబడుతున్నాయో చూడండి. ఇక్కడ అనేక ట్రైన్స్ ఉన్నాయి. ఎందుకంటే హైదరాబాద్కు ముంబై నుంచి కోనార్క్ ఎక్స్ప్రెస్ కావచ్చు, విశాఖపట్నం ఎక్స్ప్రెస్ కావచ్చు, హుసేన్ సాగర్ ఉంది, హైదరాబాద్ ఎక్స్ప్రెస్ ఉంది. అదేవిధంగా ఇంకా మిగతా ట్రైన్స్ కూడా ఉన్నాయి. దేవగిరి కూడా వెళ్తుంది, దురంతో ఉంది, కానీ ఇది వారానికి 2-3 సార్లే నడుస్తుంది. దీనిలో అన్ని డీటెయిల్స్ వస్తాయి. అదేవిధంగా మీకు ఇంకో విషయం ఏంటంటే ఈ టైం టేబుల్ కూడా మనం ఈ యాప్లోనే మనం చూడవచ్చు, ఈ వెబ్సైట్లోనే మనం చూడవచ్చు. ఒకవేళ ప్లే స్టోర్ నుంచి తీసినట్టయితే యాప్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, నేను చెప్పినట్టు ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. లేదంటే మనం వెబ్సైట్ ద్వారా కంప్యూటర్లో కూడా టికెట్ తీసుకోవచ్చు. ఇప్పుడు మనం మిగతా ఇప్పుడు కొన్ని చిట్కాలు అని చెప్పాం కదా, ఒకరోజు ముందు మనం చిట్కాలు అని చెప్పాం కదా, ఏమేం కోటాలు ఉన్నాయని చూపిస్తాం. ఇప్పుడు మనం లేడీస్ కోటా ఉంటుంది, చాలామందికి తెలుసుకోవచ్చు, కానీ ఇంకా చాలామందికి తెలియదు. అందుగురించే మనం ఇక్కడ ఆప్షన్లో జనరల్ కోటా దగ్గర ఆప్షన్లో లేడీస్ కోటాకు వెళ్ళి మనం డేట్ వేసుకొని బుక్ అది సెర్చ్ చేస్తే మనకు లేడీస్ కోటాలో టికెట్లు ఉన్నాయా లేదా, కొన్ని టికెట్లు లేడీస్ కోటాకు కేటాయిస్తారు. ఇప్పుడు మనకు కనబడుతున్నాయి చూడండి ఇక్కడ ఈ విధంగా. ఎందుకంటే రైల్వే లేడీస్తో పాటు సీనియర్ సిటిజన్స్, ఇప్పుడు మనం సీనియర్ సిటిజన్ సెలెక్ట్ చేసుకుందాం. సీనియర్ సిటిజన్స్ కూడా చాలా టికెట్లు కేటాయిస్తారు. ఈ టికెట్ ద్వారా కూడా మనం సీనియర్ సిటిజన్లు ఈజీగా చాలా సులభంగా కన్ఫర్మ్ టికెట్లు, అవి కూడా లోవర్ బర్త్ తీసుకోవచ్చు. ఇది చాలామందికి తెలుసుకోవచ్చు, కానీ తెలియని వారి కోసం ఇది చేస్తున్నాము. ఇప్పుడు మనం చూడవచ్చు ఇక్కడ కనబడుతుంది. అదే మీరు జనరల్లో చూస్తే ఇది కనపడవు. ఈ చిట్కాలను ఉపయోగించి సీనియర్ సిటిజన్లు కన్ఫర్మ్ తీసుకోవచ్చు. అదేవిధంగా లేడీస్ కోటాలో లేడీస్ ఇది తీసుకోవచ్చు. ముఖ్యంగా అదేవిధంగా వికలాంగుల కోటా కూడా ఉంది. ఇప్పుడు మీకు తత్కాల్ తీసుకోవాలంటే ఒక రోజు ముందు తత్కాల్ టికెట్ తీసుకోవచ్చు. మనం తత్కాల్ కూడా చూపిస్తున్నాం చూడండి. తత్కాల్లో ఒక రోజు ముందు ఉదయం 10 గంటల నుంచి ఏసీ, 11 గంటల నుంచి స్లీపర్ కోచ్ స్టార్ట్ అవుతాయి టికెట్లు. ఇప్పుడు మనం ఇక్కడ చూడండి, తత్కాల్లో మనకు ఈ విధంగా ఒక రోజు ముందు టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఈ ఈ ఈ సదుపాయం రైల్వే కల్పించింది. కాకపోతే జనరల్ టికెట్ కంటే ఒక 100 రూపాయలు ఎక్కువ ఉంటుంది, కానీ మనకు కన్ఫర్మ్ టికెట్ ఒక రోజు ముందు తీసుకునే అవకాశం దొరుకుతుంది. ఇక తత్కాల్ టికెట్లో టికెట్ దొరకని వాళ్ళు నిరుత్సాహపడతారు. అందుకోసమే మీకు ఈ చిట్కా ద్వారా మనం తత్కాల్ కాకుండా ముందే ప్రీమియం తత్కాల్ సెలెక్ట్ చేసుకోండి. ప్రీమియం తత్కాల్ సెలెక్ట్ చేసుకున్నట్టయితే ఈ ఆప్షన్ ద్వారా మీరు కన్ఫర్మ్ టికెట్ 99% పొందేందుకు అవకాశం ఉంది. ఎందుకంటే ప్రీమియం తత్కాల్కి ప్రయాణికులు ముందుగా ఎవరు వెళ్ళరు. అందుగురించే మనం ముందుగానే తత్కాల్కు బదులు ప్రీమియం తత్కాల్ సెలెక్ట్ చేసుకున్నట్టయితే కొంచెం రేటు ఎక్కువ పడవచ్చు, కానీ కన్ఫర్మ్ టికెట్ దొరుకుతుంది మనకు. ఈ విధంగా కన్ఫర్మ్ ఈ చిట్కా ద్వారా మీరు కన్ఫర్మ్ టికెట్ పొందవచ్చు. ముఖ్యంగా ప్రీమియం తత్కాల్లో ఉదయం 10 గంటలకు ఏసీ టికెట్ అయితే, స్లీపర్ కోచ్ 11 గంటలకు అయితే మీరు ఈజీగా అదే రేటుకి టికెట్ కన్ఫర్మ్ పొందవచ్చు. ఇక టైం ఎక్కువ అయితే మాత్రం ఆ టైంకు వాళ్ళు అధిక ఛార్జ్ వసూలు చేస్తుంది IRCTC. ఒక టైంకి అంటే గంట ఎక్కువ అయితే 10 నిమిషాలు ఎక్కువైనా ఆ విధంగా రేటు పెరుగుతూ ఉంటుంది. ఆ విధంగా మనం తత్కాల్ ప్రీమియం తత్కాల్ టికెట్ల ద్వారా కన్ఫర్మ్ పొందవచ్చు. బుక్ చేసుకునేటప్పుడు కూడా కొన్ని చిట్కాలు మీకు చూపిస్తాను. స్లీపర్ కోచ్లో టికెట్ బుక్ చేసుకున్న మీరు అప్గ్రేడ్ అయ్యి ఆ టికెట్ని అప్గ్రేడ్ చేసుకొని ఏసీలో వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. అది IRCTC website కానీ యాప్లో కానీ మనకు అందుబాటులో ఉంది. కానీ చాలామందికి తెలియదు. టికెట్ బుక్ చేసేటప్పుడు ఇప్పుడు మనం చూపిస్తున్నాము. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, మనకు ముందుగా టికెట్ బుక్ చేయాలంటే పేరు, ఏజ్, వయసు, మేల్, ఫీమేల్, ఈ విధంగా కావాలంటే ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. లోవర్ బర్త్ కావాలన్నా, మిడిల్ బర్త్ కావాలన్నా ఈ ఆప్షన్ను సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం కొంచెం కిందికి వస్తే అక్కడ ఫోన్ నంబర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఫోన్ నంబర్ ఇచ్చిన తర్వాత మనం ఇక్కడ ఫోన్ నంబర్ బుక్ అది చేసిన తర్వాత చూపెడతాను నేను మీకు ఎగ్జాంపుల్. ఈ విధంగా ఫోన్ నెంబర్, మీకు ఏ నెంబర్ అయితే టికెట్లు చేయాలనుకుంటే, ఎవరికైతే మెసేజ్ పోవాలనుకుంటుందో ఆ నెంబర్కు మీరు ఫోన్ నెంబర్ రాస్తే ఆ నెంబర్కు మెసేజ్ వెళ్తుంది. ఇక్కడ ఉన్నది చూడండి కిడుకు, ఇక్కడ మీరు స్లీపర్ టికెట్ బుక్ చేస్తున్నారు స్లీపర్ క్లాస్లో. కానీ ఇక్కడ ఒక ఆప్షన్ వచ్చింది చూడండి, అప్గ్రేడ్ అనేది. అప్గ్రేడ్ అనే దాని మీద మీరు క్లిక్ చేస్తే, ఆప్షన్ని టిక్ చేస్తే మీకు స్లీపర్ కోచ్ తీసుకున్నప్పటికీ ఏసీలో ఖాళీగా ఉంటే బర్త్లు మీకు ఆ బర్త్ని రైల్వే కేటాయిస్తుంది. అదేవిధంగా మీరు మీ బంధువులు ముందుగా తీసుకున్నారు, S3లో ఉంది లేదంటే B1లో ఉంది, అదే కోచ్లో మీరు కావాలనుకున్నా అక్కడ మీరు ఆ ఆప్షన్ కూడా ఉంది. ఆ విధంగా కూడా మీరు టికెట్ పొందవచ్చు. ఈ విధంగా సులభంగా మీరు ఈ చిట్కాల ద్వారా కన్ఫర్మ్ టికెట్ తీసుకుంటారని, ఆ తర్వాత ఈ బుక్ చేసుకున్న తర్వాత పేమెంట్ ఆప్షన్కి వెళ్ళి క్రెడిట్ కార్డ్ కావచ్చు, డెబిట్ కార్డ్ కావచ్చు, ఆన్లైన్ కావచ్చు, ఏ విధంగానైనా మీరు ఈ టికెట్ని పొందవచ్చు. ఈ విధంగా నాకు అనిపిస్తుంది మీకు అందరికీ అర్థమైంది అనుకుంటాను. వేసవి సెలవులు కాబట్టి ఇది చూపించాము. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా కొత్త వాళ్ళు అయితే గిట్ట నచ్చినట్టయితే కామెంట్స్ కూడా రాయండి. ధన్యవాదాలు.